నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మెగా నైన్ భక్తి ద్వారా. చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు అటు ధర్మ సందేహాల రూపంలో నిత్యం మనల్ని పలకరిస్తూనే ఉంటారు దిన ఫలితాల రూపంలో రఘుప్రియ గారు. ఈరోజు శ్రావణ మాసం వస్తోంది. శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు ఇక నుంచి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వ్రతాలు ఏ విధంగా చేసుకోవాలి, పూజలు నోములు ఏ విధంగా చేసుకోవాలి, శివతత్వం ఏం చెప్తోంది ఈ శ్రావణ మాసంలో, అలాగే అసలు శ్రావణ మాసానికే ఎందుకు ఇంతటి విశిష్టత, ఇంతటి గౌరవం, ఇంతటి పూజా ఫలితాల్ని అందుకునే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం, ఆ తర్వాత కార్తీక మాసం. ఇలా ఎందుకు కొన్ని మాసాలకే ఎందుకు ఇంతటి ప్రత్యేకత ఉంది, ఈ విషయాలన్నీ వివరిస్తారు. శ్రద్ధగా వినండి, ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. విషయం ఏదన్నా బోధపడకపోయినా లేదా మీరు ఇంకా డైరెక్ట్గా కలిసి మాట్లాడితే బాగుంటుంది అనుకున్నా రఘుప్రియ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, శ్రావణ మాసంలో అందరం జరుపుకునే మరో అతి ముఖ్యమైన పండుగగా చెప్పుకునే, అఫ్కోర్స్ ఉత్తరాది అయినప్పటికీను ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంట అన్నదమ్ములు లేకపోయినా అన్నదమ్ములుగా భావించిన ప్రతి ఒక్కళ్ళకి రాఖీ కడతారు.
అవును.
ప్రేమకి, అనురాగానికి, ఆప్యాయతకి ఈ రాఖీ వెనకాల ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఎలా చేసుకోవాలి అసలు రాఖీ పండగని? ప్రతి ఒక్కళ్ళకి రాఖీలు కట్టేయడం కరెక్టే అంటారా? మీరు ఏం చెప్తారో దానికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ రాఖీ అనంగానే మనకి ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్స్ చెప్పేసి తర్వాత అసలు కథలోకి వెళ్ళిపోదాం.
రైట్.
అయితే కాలేజీల్లో చూస్తుంటే అంటే మీరన్నట్టు ఉత్తరాది పండగ అయినప్పటికీ మనం ప్రతీది మన దానికన్నా ఎక్కువ అవతల వాళ్ళది బాగా చేసేస్తుంటాం. విదేశాల సంప్రదాయాలు పాటిస్తుంటాము, వేరే వాళ్ళ సంప్రదాయాలు పాటిస్తుంటాము. అది ఇక్కడ ఏంటంటే కాలేజీల్లో ఫన్నీగా తీసుకున్నట్టయితే మగపిల్లలందరూ ఆ రోజు భయపడతారు కో ఎడ్యుకేషన్లో ఉన్నవాళ్ళు కాలేజీకి రావడానికి.
అమ్మాయిలు కట్టేస్తారండి,
ఎందుకంటే కట్టేస్తారన్న భయంతో చేస్తారు. దీన్ని ఒక శిక్షగా కూడా చూస్తారు తెలుసా.
అయ్యో రామ,
ఎక్కడైనా పార్కుల్లో మగపిల్లలు ఆడపిల్లలు కనబడితే ఈ పోలీస్ వాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది సదరు పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తారు, రాఖీలు ఒక కట్ట పట్టుకుని వెళ్ళి దగ్గరుండి కట్టించేస్తూ ఉంటారు.
బజరంగ్ దగ్గర వాళ్ళు రాఖీలు కట్టించేస్తారు. అవును.
అంటే ఇది ఫన్నీగా అయిపోయింది, కానీ యాక్చువల్గా దాని ఆంతర్యం అది కాదు. కనపడని వాళ్ళందరికీ కట్టించేసినంత మాత్రాన అది అన్నయ్య అయిపోడు, వీళ్ళు చెల్లెళ్ళు అయిపోరు.
ఇంకొక విషయం చెప్పాలి, తెలంగాణలో చాలా కుటుంబాల్లో, నాకు తెలిసిన చాలా కుటుంబాల్లో భార్యాభర్తలు కూడా రాఖీ కడుతూ ఉంటారు. భర్తకి రాఖీలు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇది మరీ వింత కదా, నేను వినలేదు ఎక్కడ.
అంటే రక్షాబంధన్ కదా, అది మనం అన్నా చెల్లెళ్ళకి అన్వయించుకున్నాము, కానీ అది కాదు, నేను నీకు రక్షగా ఉంటాను అనడానికి
ఆల్రెడీ తాళి కట్టాడు కదా, ఇంకా ఎన్ని రక్షలు? అసలు తాళి కట్టిన దానికి రక్షణగా ఉంటే చాలు.
నేను కొన్ని ఫ్యామిలీస్లో చూశాను, నేను కూడా షాక్ అయ్యాను అనమాట. నిజంగా భార్య కట్టడం ఏమిటి భర్తకి రాఖీ అనేది షాక్ అయ్యాను నేను.
షాకా మరి షాక్ ఇది అసలు. ఆల్రెడీ భర్త తాళి కట్టేశాడు, ఏమని నేను నీకు రక్షగా ఉంటాను అని చెప్పి ఒక పెద్ద ఇదే కట్టాడు కదా. ఆ రక్ష చూసుకుంటే చాలు, ఈ రక్షలు అవసరం లేదు. అది ఎక్కడా లేదు అసలు, అలా కట్టకూడదు కూడా. ఎవరికి ఏది ప్ర ప్రత్యేకించిందో అదే. అయితే ఈ మనం మామూలుగా సీరియస్గా చెప్పుకున్నట్టయితే ఈ రక్షాబంధన్ అనేది రక్షని బంధించడము, అంటే ఒక బంధానికి రక్షగా నిలబడ్డం అనేది.
బంధించడం.
ఎవరు ఆడపిల్లకి రక్షణగా ఉంటారు అంటే చిన్నతనంలో తండ్రి రక్షణగా ఉంటాడు. కొంచెం ఎదిగేటప్పటికి అన్నదమ్ములు రక్షణగా ఉంటారు. కాలేజ్ దాకా వీళ్ళు దిగబెట్టి రావడము, ట్యూషన్స్ ఉంటే తీసుకొచ్చి తీసుకురావడము, ఇలాంటివన్నీ చేస్తుంటారు రక్షణగా. తర్వాత తండ్రి లేకపోయినా కానీ జీవితాంతము రక్షణగా ఉంటాడు. ఆడబిడ్డకి ఏదైనా కష్టం వస్తే అన్నాని గబుక్కను పరిగెడితే, కుటుంబంలో కష్టం వస్తే నేనున్నాను తల్లి అంటాడు. అంటే జీవితాంతము అన్నదమ్ముడు రక్ష ఉండడం కోసము. తరువాత ఈ రక్ష, భర్త రక్ష అనేది తర్వాత తీద్దాము. ఈ ఈ వయసులో ఈ పిల్లలకి అంటే ఆడపిల్లకి ఈ రెండు రక్షలు అవసరము. ఇప్పుడు ఈ రక్షాబంధన్ అనేది ఎక్స్క్లూజివ్ అక్కా చెల్లెళ్ళు కానీ అక్కా తమ్ముళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిందే తప్ప భార్యాభర్తలకు సంబంధించింది కాదు. అయితే ఇది ఎలా జరుపుకోవాలి అని మనం మామూలుగా మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ అన్న అన్న కానీ తమ్ముడు కానీ చెల్లి కానీ అక్క కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు తలస్నానం ఇద్దరూ చేసి శుభ్రమైన మంచి బట్టలు కట్టుకుని దీనికోసం అన్నట్టుగా పాయసాన్ని తయారు చేస్తారు. తల్లి తయారు చేసి ఇస్తుంది. తయారు చేసి కూర్చోపెట్టి తూ తూర్పు ముఖంగా కూర్చోపెట్టి ఈ పిల్ల చేత, అంటే ఇప్పుడు అన్ని రకాల ఫ్యాషన్ బంధనలు వచ్చేసాయి. అసలు రక్షాబంధనం అంటే పసుపు తాడుకి ప్రతీకగా ఈ పిల్ల కడుతుందనమాట.
రైట్.
అన్నదమ్ముడికి కడుతుంది. కట్టి అన్నయ్య అంటే చిన్నతనంలో చెప్పిస్తారు, నువ్వు ఎప్పటికీ రక్షగా దానికి ఉండాలి, తల్లిదండ్రులు మేము ఉన్నా లేకపోయినా తనకి జీవితాంతం నువ్వు రక్షగా ఉండాలి అని చెప్పి ఆ పిల్లవాడి చేత చెప్పించి కట్టించి ఈ పిల్లకి తీపి తినిపిస్తారనమాట. ఇలా చేస్తారు. చేసినప్పుడు చిన్న పిల్లలైతే చాక్లెట్ ఇవ్వడమో ఏదో ఇస్తారు. పెద్ద అయిన తర్వాత అసలు ఒక ఓత్ ఒప్పందం లాంటిది అది. అది రక్షాబంధనం అయితే. అయితే ఇది మనం పరంపరగా తీసుకున్నట్టయితే పెళ్ళైపోయిన స్త్రీలు కూడా, అన్నదమ్ములు లేని వాళ్ళు కూడా మనం అన్నగా భావించి ఇంట్లో మనకి ఆ రిలేటెడ్ కజిన్స్ కావచ్చు, వాళ్ళకి కట్టడం అనేది సంప్రదాయంగా ఉంది. అయితే దూరంగా ఉన్న వాళ్ళకి ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు మనకి కమ్యూనికేషన్, ట్రాన్స్పోర్టేషన్ చాలా మంచిగా ఉంది కాబట్టి ర్యాపిడోలో అక్కడ పంపించి కట్టేస్తాము. కానీ అది కాదు.
మనం వెళ్ళి కట్టాలి.
స్వయంగా వెళ్ళి కట్టడం అనేది సంస్కారం అనమాట. అలా చేస్తేనే ఆ బాండింగ్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మీరన్నట్టు మనము అన్నదమ్ములు లేని వాళ్ళు ఉంటారు, అలాగా అంటే కజిన్స్ లేని వాళ్ళు ఉండొచ్చు. అలాంటప్పుడు ఎవరినైనా మనం అన్నగా భావించి, అంటే వాళ్ళు రక్షించేస్తారని కాదు, కానీ అన్నగా భావించి ఒక ఫీల్ తెచ్చుకోవడం కోసం.
ఆ ఫీల్ ఉండాలి.
కానీ ఏదో ఒక సమయంలో అన్నగా అని పిలిచినప్పుడు ఎంత కసాయివాడైనా సరే ఆ భావనకి లొంగిపోతారు. అన్నా అని పిలిచినప్పుడు ఆ భావనకి లొంగిపోతారు. అయితే ఈ అసలు ఈ పరంపర ఎలాగొచ్చింది అంటే కనుక మనం భారతంలోకి వెడితే అక్కడ ఒకానొక సందర్భంలో కృష్ణ భగవానుడు గాయం చేతికి తగిలినప్పుడు ఆ సుభద్ర ఉన్నారు, ద్రౌపది ఉన్నారు. కానీ ఆ ఆడుకునే సమయంలో అనమాట, యుక్త వయసులో ఆడుకునే సమయంలో గాయం తగిలినప్పుడు వెంటనే ఆమె ద్రౌపది తన చెంగులో అంటే ఓణీలోంచి ఒక ముక్కను తీసి కడుతుందనమాట. ఆ కట్టినప్పుడు ఈ అన్నదమ్ముడి యొక్క భావనతోనే ఆ కట్టింది. ఆ కట్టేటప్పుడు ఈయన అంటాడనమాట, నువ్వు నాకు ఈ గాయాన్ని మాన్పించావు కాబట్టి నీకు ఆపత్ సమయంలో అవసరమైన సమయంలో నేను నీకు రక్షగా ఉంటాను అని రక్షణగా చెప్పాడనమాట. అయితే ఈ సుభద్ర అమ్మవారు మీరన్నట్టు సుభద్ర అమ్మవారు స్పందించలేదు, గబుక్కున రియాక్ట్ అయ్యింది ద్రౌపది అనమాట. అయితే ఆయన ఎప్పుడు చేశాడు, రక్షణ చేశాడు అంటే మనకి తెలిసిందే, వస్త్రాపహరణ సమయంలో అన్నా అని పిలిచింది కాబట్టి అది చేశాడు. అంటే అది తీసుకుని మనము ఉదాహరణగా ఇక్కడ అన్నతమ్ములు అక్క చెల్లెళ్లను జీవితాంతం కాపాడాలి అని ఒక బంధన, ఒక బాండింగ్, ఒక ఎమోషనల్ సీన్ అనమాట. అది అది పెద్దవాళ్ళు దగ్గరుండి జరిపిస్తారనమాట. కానీ ఎక్కువగా ఉత్తరాది వాళ్ళు అది బాగా ఫాలో అవుతారు, చాలా పద్ధతి ప్రకారం గ్రాండ్గా అది వాళ్ళు చేసుకుంటారు.
బాగా చేసుకుంటారు, గ్రాండ్ సెలబ్రేషన్.
మనం ఇంతంత మాత్రంగానే చేసుకుంటాము. బట్ ఈ రక్షాబంధన్ అనేది కూడా ఒక బాండింగ్ లాంటిదే.
రైట్, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. నేను మా అన్నయ్యకి రాఖీ కట్టేటప్పుడు చాలా ఎమోషనల్ ఉంటుంది, ఇద్దరికి చాలా చక్కటి బాండింగ్ ఉంటుంది. అట్ the same time ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సినిమాల్లో కానివ్వండి, సినిమాల ప్రభావం కానివ్వండి, ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినటువంటి విషయాల్లో ఎవరు కనపడితే వాళ్ళకి రాఖీలు కట్టేయడం కాకుండా మన అన్నయ్య మనకి చిన్నతనం నుంచి ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఇచ్చిన దగ్గర నుంచి కాస్త పెద్ద అయ్యి మనకి ఏదో కానుక ఇచ్చే వరకు ప్రతిదీ కూడా ఒక స్వీట్ మెమొరీనే. ప్రతి ఒక్కళ్ళు అది ఫీల్ అవుతారు ఖచ్చితంగా. అక్క చెల్లెళ్ళు అక్కడ దాకా వెళ్తే చీర సారెలు పెట్టి ఆ రోజు చాలా అంటే చాలా గౌరవ మర్యాదలు ఆడపిల్లలకి ఆడపడుచులకి అన్నదమ్ములు ఇస్తూ ఉంటారు. అలాగే నాకు అన్నయ్య నాకు తమ్ముడు ఉన్నాడు కాబట్టే కదా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను అని అక్క చెల్లెళ్ళు కూడా అదే విధంగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. మీ ఇంట్లో అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నప్పుడు మీరు ఏ విధంగా రాఖీ పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఈ రాఖీ విశేషాలు అందరింటికి చేరాలి అంటే మీరు అందరికీ షేర్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.